ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు కదా, ఇప్పటికి దగ్గర దగ్గరగా ఒక సంవత్సరం పూర్తి చేసుకుంది. ఆయన పని విధానం, మాట విధానం, ఆయన రాజకీయం ఎలా అనిపిస్తుంది, ఏం చేస్తున్నారు?
ఆయనైతే రాజకీయ నాయకులుగా బాగా సక్సెస్ అయ్యారు. ఎందుకంటే ఆయన పేరు దేశం మొత్తం వినిపిస్తుంది. సో అలా సెట్ చేసుకోగలిగారు ఆయన. సో కంపల్సరీ ఆయన ఏ పని చేసినా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది నేను అనుకుంటున్నా. అది ఇంటర్నేషనల్ మీడియాలో కూడా అతని గురించి మాట్లాడుతున్నారంటే, ఏది ఇప్పుడు మోడీ గారి తర్వాత ఆయన గురించి మాట్లాడుతున్నారంటే మనం ఆలోచించాలి. ఆయన యాక్చువల్ ఒక స్టేట్కి మాత్రం లీడర్, ఈవెన్ దేశం వైడ్ కూడా ఆయన ఫేమస్, అంటే ఫేమస్ అయ్యారు. కానీ అది ఆ దేశ రాజకీయాల పరంగా ఆయన ఫేమస్ అవ్వాల. మన ఓన్లీ ఒక తెలుగు రాష్ట్రానికి పరిమితమైనటువంటి ఒక రాజకీయ నాయకుడు దేశం మొత్తం మాట్లాడుకునే అంత స్టేజ్కి వెళ్ళారు అంటే, so he is the number 1 politician నేను అనుకుంటున్నాను.
ముఖ్యంగా రీసెంట్గా సోషల్ మీడియా వేదికగా ఒక సర్వేలో దేశంలోనే అత్యంత నిజాయితీ పరుడు ఎవరున్నారని చెప్పి కొంతమంది కీలక రాజకీయ నాయకులతో సర్వే చేస్తే అందులో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మొదటి స్థానంలోకి వచ్చారు. రెండో స్థానంలో మోడీ గారు ఉన్నారంట. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఏ స్థాయిలో ఉన్నారు? కొత్తగా పదవి వచ్చినా కూడా ఆయన దేశం మీద ఉండే భక్తి, నిజాయితీ అనేది ఎలా అనిపిస్తుంది ఇంత మొదటి స్థానం రావడం అనేది?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి వల్ల ఒక ప్రభుత్వమే మారిపోయింది. అంటే ఒక పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి not only politician, ఆయన ఒక పెద్ద సూపర్ స్టార్, ఒక టాలీవుడ్ ఇండస్ట్రీ, ఒక సౌత్ ఇండియాలోనే ఒక సూపర్ స్టార్. సో కంపల్సరీ ఆయన ఏది చేసినా వర్కౌట్ అవుతుంది. సో ఆయన గురించి మాట్లాడాలి మనం కరెక్ట్గా చెప్పుకోవాలంటే, సో ఈ సర్వేలు కానీ ఇవన్నీ కూడా అతని యొక్క పాపులారిటీని మీద ఆధారం చేసుకుని సర్వే చేసేసి చెప్పారు. సో పవన్ కళ్యాణ్ గురించి అన్ని రాష్ట్రాలు మాట్లాడతాయి, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కాబట్టి, ముఖ్యంగా ఆయన పాలిటీషియన్ కంటే కూడా ముందే సినిమాలో ఉన్నప్పుడు ఆయన చేసిన కొన్ని కొన్ని మంచి కార్యక్రమాలు వల్ల బాగా ఫేమస్ అయ్యారు. అది కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఇది వరకు ఫేమస్. ఎప్పుడైతే పొలిటీషియన్గా మారారో ఆయన గురించి ప్రపంచంలో ఉన్నటువంటి మన ఇండియన్స్ కానీ, లేకపోతే మన దేశంలో ఉన్న ఇండియన్స్ కానీ నెట్లో సెర్చ్ చేయడం మొదలెట్టారు. ఎవరు ఈ మనిషి, సినిమాలు చేస్తూ మళ్ళీ మోడీ పక్కన తిరుగుతున్నారు, లేకపోతే ఈ పార్టీల గురించి ఇలా మాట్లాడుతున్నారు, దేశం గురించి మాట్లాడుతున్నారు, లేకపోతే మతాల గురించి వీటి గురించి ఇలా ఎప్పుడూ హాట్ టాపిక్గా ఉంటున్నారని మాట్లాడుకుంటే అన్ని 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 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆయన గురించి సెర్చ్ చేయడం మొదలెట్టి ఆయన గురించి తెలుసుకున్నప్పుడు, ఇప్పుడు ఏదో సెర్చ్ చేసినప్పుడు ఖచ్చితంగా వెనక ముందు ఆయన ఏం చేశారు అన్నీ చూస్తారు కదా. చూసినప్పుడు ఖచ్చితంగా ఆయన పేరుని గుర్తుపెట్టుకుంటారు. ఓ పలానా వ్యక్తి, ఓకే, బాగా అక్కడ బాగా ఒక ఫామ్లో ఉన్నటువంటి ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పార్టీనే మారిపోవడం కారణం ఈ వ్యక్తి అని చెప్పేసి, దానివల్ల ఈ సర్వేలు కూడా అతని గురించి పాజిటివ్గా చెప్పి అతను ఒక స్థాయిలో ఉన్నాడు అని చెప్పేసి చెప్తున్నాయని నేను అనుకుంటున్నా. సో అనుకునేది ఏముంది, అది వాస్తవం.
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఇలా సొంత జోబులో డబ్బులు ఎక్కడ అవసరమైతే అక్కడ గుప్తదానాలన్నీ చేయడం అనేది ఎలా అనిపిస్తుంది? అంటే ప్రభుత్వం నుంచి ఆయన ఒక కీలక పదవులు ఉన్నారు, ఆ డబ్బులు తీసి అభివృద్ధి చేయొచ్చు, కానీ జోబులో డబ్బులు కూడా పెట్టే విధానం అనేది చాలా తక్కువ మంది ఉంటుంది. అది కూడా రాజకీయాల్లో అంటే చాలా అరుదు. మరి పవన్ కళ్యాణ్ ఇలా చేయడం వల్ల మీరేం చెప్తారు?
అది ఆయన వ్యక్తిగత విషయం అన్నమాట. సో ఇప్పుడు డబ్బులు, ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లం గురించి అతను సొంత డబ్బులు ఇస్తేనే అతను సాయం చేశారంటారు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం గురించి ఆయన డబ్బులు ఇస్తే ఆయనకి ఎలా పేరు వస్తుంది? సో సింపుల్ లాజిక్ అది. సో అతను ఒక మనిషిగా సక్సెస్ఫుల్గా కావాలి, లేకపోతే ఒక రాజకీయంలో సక్సెస్ఫుల్గా అవ్వాలంటే ఆయన స్వతహాగా ఆయన చెయ్యాలి. ఆ మినిమం నాలెడ్జ్ అనేది ఆయనకు ఉంది. ఆయన ఇప్పుడు వచ్చింది కాదు, ఆయన ఫస్ట్ నుంచే ఉంది ఆయనకి. కాబట్టి ఆయన ఇలా చేశారని నేను అనుకుంటున్నాను.
ఒక్క మాటలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి మీరు ఏం చెప్తారు? ఆయన పనితనం గురించి, ఆయన గురించి?
ఆయన పనితనం గురించి చెప్పాలంటే ఆయన ఏదైతే అనుకున్నాడో ఆల్మోస్ట్ ప్రతి దాంట్లోనూ ఆయన వేలు పెట్టి ఆయన ఏదైతే చేయగలడో, ఆయన పదవికి కాకుండా కేవలం ఆయన పదవికి హద్దులు ఉంటాయి. ఆ హద్దులు మీరు కూడా ఒక సీఎంతో మాట్లాడుకుని చేయాల్సినటువంటి పనులు, మంచి కార్యక్రమాలన్నీ చేశారు. అలాగే రాజకీయం ఇప్పుడు మోడీ గారితో కూడా ఇప్పుడు డిస్కషన్లో జరిగినప్పుడు కేవలం ఎందుకు ఇంతమంది ఉండగా మోడీ గారు ఆయనతో నారా చంద్రబాబు నాయుడుతో సమానంగా ఈయన చూస్తున్నారు ఎందుకు అని మనం అనుకోవచ్చు. మ్యాటర్ లేకుండా ఎవరు కూడా చూడరు కదా. సో ఆయన రాజకీయ నాయకుడిగా నెంబర్ 1, సినిమా హీరోగా అంతకు మించి నెంబర్ 1.